Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను రైల్వే స్టేషన్కి వెళ్ళానని చెప్పాను కదండి. రైల్వే స్టేషన్ దగ్గర ఆటో స్టాండ్ ఉంటుంది కదండి, అక్కడ వచ్చేసి మనకి కొబ్బరికాయలతో వచ్చేసి వినాయకుడిని అయితే చేశారా అండి. చూడండి, ఎకో ఫ్రెండ్లీ వినాయకుడి లాగా అయితే చాలా బాగా అనిపించింది. I mean మనకు ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయకోకుండా నార్మల్గా టెంకాయలతో అయితే ఈ వినాయకుడిని అయితే చేశారండి. ఇక్కడ చూడండి, చాలా బాగుంది. నాకైతే అలానే చూస్తూ ఉండాలనిపించింది. సైడ్ డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. ప్రసాదాలు పెడుతూ ఉన్నారు. అలానే ఆఫ్టర్నూన్ టైంలో కూడా భోజనాలు కూడా పెడుతూ ఉన్నట్లయితే అనిపించిందండి. ఎందుకంటే మేము మార్నింగ్ అలా వెళ్ళినప్పుడు అక్కడైతే భోజనాలకైతే ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. స్టేజ్ డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. లైటింగ్స్ కూడా చాలా బాగుంటాయంట అండి ఈవినింగ్ టైం వెళ్తే. మేమైతే మార్నింగ్ టైం వెళ్ళాం కదండి, సో మాకైతే కొన్ని లైటింగ్స్ మాత్రమే కనిపించాయండి. I mean ఎంట్రన్స్లో లైటింగు శివుడు పార్వతి లాగా, అలానే ఒకటి మనకి స్టెప్స్ ఎక్కే చోట వచ్చేసి వినాయకుడిని లైటింగ్స్తో అలా అయితే చేశారండి. చూడండి ఎంత బాగా అనిపించిందో. నేనైతే చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చేసి ఒకసారి 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి ఒకసారి ప్రొద్దుటూరులో అయితే ఇలానే టెంకాయలతో చేసిన గణపతిని అయితే చూశానండి. మళ్ళీ రీసెంట్గా ఇప్పుడు గుత్తిలో అయితే చూస్తున్నానండి. గణపతి అయితే చాలా బాగున్నాడు. చాలా అదండి, పక్కన భోజనాలు కూడా చేస్తూ ఉన్నారు. గణేష్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఇన్కేస్ ఈ గణపతిని చూసినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇదైతే గుత్తి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న వినాయకుడు అండి. ఇది వచ్చేసి సేమ్ గణపతి ఏమన్నా మీ ఏరియాలలో ఉందా అన్నది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి గణేష్ని చూస్తున్నందుకు. చూడండి స్టేజ్ అంతా కూడా ఎలా ఉందో. అక్కడ లైటింగ్స్ అని చెప్పాను కదండి, వినాయకుడి లైటింగ్ స్టెప్స్ పైన అయితే కనపడేటట్టు అయితే పెట్టారు. ఇది టోటల్ మనకి టెంట్ లాగా అయితే వేశారండి. అక్కడ భోజనాలు చేస్తూ ఉన్నారు, I mean preparation చేస్తూ ఉన్నారు. ఇది వినాయకుడు, అక్కడ లైటింగ్స్. ఇది వచ్చేసి గుత్తి రైల్వే స్టేషన్ అండి. అక్కడ ఒక ఏటీఎం ఉంటుంది. సో ఇదంతా Gooty railway station. Thank you for watching this video. Subscribe.